అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి నలభై ఏడో భాగం. రచన రంగనాయకమ్మ గారు. ఆమెకున్న వందల కొద్దీ వేల కొద్దీ జ్ఞాపకాల్లో ఒకటో రెండో సంఘటనలు ఇక్కడొకటి అక్కడొకటి తలుచుకుంటేనే కోపం పట్టలేక అంత తీవ్రంగా మాట్లాడింది. సత్యానికి సత్యానికి హఠాత్తుగా చెల్లెల్ని పరీక్షించాలనే కుతూహలం కలిగింది. ఓ చిన్న నవ్వుతో, జానకి, అతను మారనే మారడంటావా? నువ్వు గట్టిగా అడిగితే మారడంటావా అన్నాడు. ఛీ, మారినా సరే నాకొద్దు, దేవుళ్లాగా మారినా నాకొద్దు, అతను ఒక్క క్షణం కూడా నేను భరించలేను. జానకి నమస్కారం చేయాలనిపించింది సత్యానికి. కళ్ళు చెమ్మగిల్లాయి. చిరునవ్వుతో ఊరుకున్నాడు. అన్నయ్య, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నేను వచ్చేశాను. అమ్మ మళ్ళీ వెళ్ళమంటుందని నాకు తెలుసు. నువ్వు కూడా ఆ మాటే అంటే ఎందులో అన్నా పడి చస్తాను కానీ కంఠంలో ప్రాణం ఉండగా అతని దగ్గరికి వెళ్ళను. ఈ ఇంట్లో నాకు దిక్కు లేకపోతే దిక్కులేని వాళ్ళందరూ ఏం చేస్తారో నేను అదే చేస్తాను అని జానకి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. పైకి పిచ్చి పిల్లలాగా కనపడే చెల్లెలు అంత తీవ్రమైన అభిప్రాయాలతో ఉందంటే నిర్ఘాంతపోయాడు సత్యం. జవాబు చెప్పవలసింది తల్లే గాని తను కాదని మౌనంగా ఊరుకున్నాడు. నీకిష్టం లేకపోతే అంత బలవంతంగా వెళ్ళమని నేను మాత్రం ఎందుకంటానే అంటూ తల్లి సన్నగా ఒక రాగం తీసి కొంగుతో కళ్ళు తుడుచుకుంది. కొత్త మనిషివి కూడా కాదు, రేపు పిల్లో పిల్లోడో పుడితే ఒక్కదానివి బతికినన్నాళ్ళు మొగ దిక్కు లేకుండా ఏమైపోతావోనని నా తాపత్రయం అంతే అని గొణిగింది. ఆడదానికి భర్త దిక్కే మొగదిక్కని ఆవిడ శాస్త్రం. జానకి తల్లి మాటలకు చేదరించుకుంటూ, నాకక్కర్లేదు అతని దిక్కు, నా పిల్లని నేనే పెంచుకుంటాను, చదువుకుని ఏదో ఒక పని చేసుకుని నా బతుకు నేను బతుకుతాను అంది పట్టుదలగా. తల్లి మారు మాట్లాడలేకపోయింది. సత్యం ముఖం సంతోషంతో వెలిగిపోయింది. జానకి, ఇంతసేపు ఏం జరిగిందో తెలుసా? నేనేమన్నానంటే జానకి మళ్ళీ వెళ్ళిందంటే దాని ప్రాణానికే ప్రమాదం వస్తుంది అన్నాను. పత్రికల్లో వార్తలు తీసి చూపిస్తే ఆ అలాంటి పనులు మన ఊళ్ళల్లో జరగవు అంటోంది అమ్మ. జానకి తీక్షణంగా చూసింది. మన ఊళ్ళల్లో జరగవా? ఏ ఎందుకు జరగవు? నేను ఒకసారి పొయ్యి దగ్గర ఉంటే ఏదో పోట్లాట పెట్టుకుని పొయ్యిలో పడేలాగా కాలితో తన్నాడు. పొయ్యిలో పడి చస్తుందేమో అని తల్లి అంటే చస్తే చావని పేడొదులుతుంది అన్నాడు. పొయ్యిలో పడి చస్తే అదే పడిందని చెప్పేస్తారు. సుబ్బారావు అనేవాడు మడత కుర్చీ కర్రలు విరిగిపోయేలాగా భార్యను కొట్టి చంపేయాలని చూశాడు. ఆ సుబ్బారావు వీడికి పెద్ద గురువు. వాడు చేసిన పని వీడు చేయడని ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఏమంటావు అని సత్యం తల్లిని కోపంగా అడిగాడు. తల్లి కిక్కురుమనలేదు. జానకి మళ్ళీ అంది, చంపుతాడనే భయంతో కాదు నేను వెళ్ళను అనేది. చంపకపోయినా సరే అతని మొహం చూడటం అంటేనే అసహ్యం పుట్టేసింది. అతని మాటలు, చేష్టలు, అతని బుద్ధులు ఇప్పుడైతే ఒక్కటి కూడా నే ఓర్చుకోలేను నేను. ఆ వెధవను ఓర్చుకునే కర్మేమిటి నీకు? నీకు సహాయంగా నేనున్నాను. నిన్ను అర్థం చేసుకోకుండా మాట్లాడే మనిషి తల్లైనా తండ్రి అయినా దేవుడైనా లెక్క చేయక్కర్లా. నువ్వు ఉండటం అమ్మకిష్టం లేకపోతే మనిద్దరం వేరే ఉందాం. మన అభిప్రాయాలు పనికిరాని వాళ్ళు మనకు దూరంగా ఉంటారు. ఇక వాడి సంగతి పూర్తిగా వదిలేయి అన్నాడు సత్యం తల్లికి చురుకు తగిలేలాగా. మీ ఇద్దరికి దూరంగా ఉండి నేను బావుకునేది ఏమిటి నాయనా అని మూలిగింది తల్లి. బావుకోవాలంటే చాలా బావుకోవచ్చు. కూతుర్ని పోరి పోరి కాపురానికి పంపిందని బంధువుల్లో బోలెడు కీర్తి బావుకోవచ్చు అని సత్యం నిర్మోహమాటంగా జవాబిచ్చాడు. సుందరమ్మ పుట్టెడు దిగులు పడుతూ తనకు తనే చెప్పుకుంటున్నట్టు మాట్లాడటం సాగించింది. ఇరవై వేలు కట్నం పోసాం, ఒకటి కాదు రెండు కాదు ఇరవై వేలు. పెళ్లి ఖర్చు బోలెడైంది, బోలెడు బట్టలు, బోలెడు సామాన్లు అన్నీ అప్పచెప్పేశాం. ఇవాళ పిల్ల గుడ్డ ముక్కలు కూడా లేకుండా మోడులా నిలబడింది అంటూ పొటపొట కన్నీళ్లు కార్చింది. సత్యం కోపంగా అన్నాడు, చేసిన దానికి అనుభవించాలి. దాని చదువు పాడు చేసి ముక్కు మొహం ఎరగని వెదవనొకడిని పట్టుకొచ్చి నీకు మా పిల్లని ఇచ్చేస్తాం, మా డబ్బు ఇచ్చేస్తాం, మా వస్తువులు ఇచ్చేస్తాం, అన్నీ పట్టుకుపో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మా పిల్లని తిట్టుకో, కొట్టుకో, చంపుకో, నీ ఇష్టం నీ రాజ్యం అని అన్నీ వాడికి దారాదత్తం చేసేస్తే అది మన తప్ప వాడి తప్ప? చక్కగా వాడి హక్కు ప్రకారం వాడు చేశాడు. మీరు మీరు చేసిన తప్పు సామాన్యమైందనుకుంటున్నావేమిటి? ఆ వేలు, ఆ బట్టలు, ఆ సామాన్లు, ఇన్నాళ్ళు జానకి పడ్డ చీదర్లు అన్నీ మీ తప్పుకు జరిమానా. ఇంతకన్నా పెద్ద శిక్ష పడేదే కానీ ఈలోగా దానికి జ్ఞానం వచ్చి మీ తప్పును అది సరిదిద్దింది. డబ్బు పోయిందని విచారం ఎందుకు? పిల్ల పోలేదని సంతోషించు. అంత ఘర్షణ జరిగిన తర్వాత కూడా పిల్లకి లక్షణంగా కట్నాలు కానుకలు ఇచ్చి పెళ్లి చేయడంలో తప్పేమిటో సుందరమ్మకి అర్థమే కాల. నోరు తెరిచి ఏ మాట అంటే ఏమొస్తుందో అని మాట్లాడకుండా ఊరుకుంది అప్పటికి. ఇక ఎక్కడో బ్రహ్మాండమైన అడవి, పిట్టలు, పువ్వులు, జింకలు, లేళ్లు స్వేచ్ఛగా అడివంతా ఎగురుతూ దూకుతూ గాలిలో ఊగుతూ వేటి ఉత్సాహం అవి ప్రదర్శిస్తున్నాయి. సత్యంతో పాటు అతని చుట్టూ ఏడెనిమిది మంది సహచరులున్నారు. వాళ్లలో శాంత, ఉష, శారద కూడా ఉన్నారు. అందరూ లేత నీలం రంగు యూనిఫారాల్లో ఎర్ర సైనికులమని మురిసిపోతూ అడివంతా కవాతు చేస్తున్నారు. అందరి భుజాలకి తుపాకులు ఉన్నాయి. అందరూ స్టడీ సర్కిల్కి సంబంధించిన వాళ్లే. ఇద్దరు ఎర్ర సైనికులు దూరం నుంచి వెంకట్రావును లాక్కొస్తున్నారు. అతను వెనక్కి నిగడదన్ని అడుగు కదపటానికి మొరాయిస్తున్నాడు. అతని ఎత్తులు సాగనివ్వకుండా బరబరా లాక్కొచ్చి సత్యం ముందు నుంచోబెట్టారు అతన్ని ఎర్ర సైనికులు. కామ్రేడ్, విచారణ ప్రారంభించు అని సత్యం శాంత వైపు చూశాడు.
అలాగే కామ్రేడ్ అంటూ శాంత రెండు మీటర్ల పొడవున్న కాగితం ఒకటి యూనిఫామ్ జేబులోంచి బయటికి లాగి దాన్ని ఒకసారి సాపు చేసి చదవటం ప్రారంభించింది. వెంకట్రావు అనే ఇతను జానకి అనే అమ్మాయి విషయంలో చేసిన ఘోర నేరాలు ఇవన్నీ. ఒకటి, కట్నం లాగాడు. రెండు, కానుకలు లాగాడు. మూడు, అవి చాలలేదని వెండి పళ్ళెం ఇవ్వలేదని పెద్ద కంఠంతో ఏడుపు ప్రారంభించాడు. నాలుగు, పెళ్లి తంతు ముగిసిన దగ్గర నుంచి భార్య ఆత్మని దేహాన్ని తినేయటం ప్రారంభించాడు. ఐదు, భార్యను అనేక వేల సార్లు తిట్టాడు. ఆరు, అనేక డజన్ల సార్లు కొట్టాడు. ఏడు, ఆమెను అడుగడుగునా ఘోరంగా అవమానాలు చేసి గాయపరిచాడు. ఎనిమిది, ఆమెను వంటకి ఇంటికి కట్టిపడేశాడు. తొమ్మిది, భార్య చాకరీ చేయటానికి పుట్టినట్టు, తను చేయించుకోవటానికి పుట్టినట్టు తను నమ్మి ఆమెను కూడా నమ్మమన్నాడు. పది, బయట కష్టపడిపోయి వస్తున్నాననే వాదంతో నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్ర లేచే వరకు ఇంట్లో ఇక్కడ పుల్లదీసి అక్కడ పెట్టకుండా భార్యను ఒక లక్ష పనుల మీద తిప్పుతూ మూడేళ్లు అడ్డగాడిదలాగా తిరిగాడు. పదకొండు, ఒకవేళ జానకి ఇతని దగ్గరే ఇంకొక యాభై ఏళ్ళు పడుంటే ఆ యాభై ఏళ్ళు కూడా అడ్డగాడిదలాగే తిరిగేవాడు. పన్నెండు, ఒక్కనాడు కూడా తన మంచినీళ్లు తను ముంచుకోలేడు. పదమూడు, తన ఎంగిలి పళ్ళెం తను తీసుకోలేదు. పద్నాలుగు, తన పక్క బట్టలు తను పరుచుకోలేదు, తిరిగి మడుచుకోలేదు. పదిహేను, భార్యకు అనారోగ్యంగా ఉన్న రోజుల్లో కూడా ఆమెకు విశ్రాంతి లేకుండా ఆమెతో చాకరీ చేయించాడు. పదహారు, పైగా ఆమె చేసిన ప్రతి పనికి వంకలు పెడుతూ అది బాగోలేదని, ఇది బాగోలేదని, వంటలో అది తక్కువైందని, ఇది ఎక్కువైందని పూట పూట తిడుతూ మింగడం మాత్రం ఏ పూట తగ్గించలేదు. పదిహేడు, విద్యను అభివృద్ధి చేసుకుంటానని భార్య అంటే ససేమిరా వల్ల కాదన్నాడు. పద్దెనిమిది, సాహిత్యం చదవటానికి వీల్లేదన్నాడు. పంతొమ్మిది, చలం పుస్తకాలు ముట్టరాదన్నాడు. ఇరవై, అన్నకు ఉత్తరాలు రాయరాదు అన్నాడు. ఇరవై ఒకటి, అన్న రాస్తే చదవరాదన్నాడు. ఇరవై రెండు, భార్య తన బానిస అని తను యజమానినని విర్రవీగుతూ ప్రతి నిమిషం ఆమె మీద పెత్తనాలు చెలాయిస్తూ తనకు నచ్చే పనులే ఆమె చేసి, తనకు నచ్చే మాటలే మాట్లాడి, తనకు నచ్చే నడకలే నడిచి, తనకు నచ్చే బతికే ఆమె బతకాలన్నాడు. ఇరవై మూడు, భార్య ఎక్కడ తెలివి మీరుతుందోనని ఎప్పటికప్పుడు కుళ్ళు నీతులు వల్లించి ఎల్లకాలం ఆమెను అధోగతిలో ఉంచాలని ప్రయత్నించాడు. ఇరవై నాలుగు, ఎప్పుడైనా ఆమె కొంత ఆత్మాభిమానంతో తిరస్కారంగా ప్రవర్తించబోతే తన అబద్ధపు ప్రేమ ప్రకటనలతో, కుళ్ళు శృంగార చేష్టలతో, దొంగ పశ్చాత్తాప వేషాలతో ఆమెను మాయబుచ్చి లొంగదీసి ఎప్పటికప్పుడు ఆమె తిరుగుబాటును నీరుగారుస్తూ వచ్చాడు. ఇరవై ఐదు, క్షణకాలమైన సంతోషం ఎరక్క జీవితంలో ఆనందం పూర్తిగా నశించి లోకమంతా శూన్యంగా తోచి ఆత్మహత్య చేసుకోవాలన్నంత ఘోర విరక్తి ఆమెకు కలిగేలాగా ఆమెను నిరాశ నిస్పృహల్లోకి తోసేశాడు.
ఈ రకంగా కామ్రేడ్ శాంత ఆ పట్టీలో నూట పదహారు నేరాలు చదివింది. చదవటం ముగించి ఏం చెప్పుకుంటావు వీటికి అని వెంకట్రావును తీక్షణంగా చూసింది. ఆ కాగితం అతని మొహం మీద ఆడిస్తూ, ఇవన్నీ నన్ను అడగడానికి మీరెవరు అన్నాడు వెంకట్రావు తలెగరేస్తూ. మేమెవరమా? కమ్యూనిస్టులం, ఎర్ర సైనికులం. స్త్రీలను పీడించే నీలాంటి భర్తల్ని ప్రజా కోర్టుకి ఇడ్చి విచారిస్తాం అన్నారు కమ్యూనిస్టులంతా ఏకకంఠంతో ప్రకృతి ధ్వనించేలాగా. విచారించి ఏకీలు కాకీలు ఊడదీస్తాం అన్నాడు సత్యం మళ్ళీ ప్రత్యేకంగా. కమ్యూనిస్టుల చూపుల్లో తీవ్రత్వం, కంఠాల్లో గాంభీర్యం చూసి అదిరి వెంకట్రావు వణుకుడు ప్రారంభించాడు. చెప్పు, జానకి అర్ధరాత్రి పూట ఎందుకు వచ్చేసింది? తిన్నగా జవాబు చెప్పు అని గద్దించాడు మోహన్. డొంక తిరుగుళ్ళు పనికిరావు మా దగ్గర, డొంకలు పట్టుకుని తిరిగి మా టైం వేస్ట్ చేయకు, తిన్నగా జవాబులు చెప్పు అని హుంకరించాడు ప్రభాకర్. చెప్పవే, జానకిని అర్ధరాత్రి పూట బయటికి ఎందుకు గెంటావు? ఎర్ర సైనికులు అన్ని వైపుల నుంచి గర్జించారు. ఒక పక్క వణుకు ఎగరేస్తున్న నేలను గట్టిగా తన్ని పట్టి మొహం బెంకంగా పెట్టి నుంచున్నాడు వెంకట్రావు. నేను గెంటలేదు, అదే వెళ్ళిపోయింది అన్నాడు మళ్ళీ తలెగరేస్తూ. అదే అది అంటావా జానకిని? నిన్నెప్పుడైనా వాడు అందా? జానకి గారు అను, జానకి గారు వెళ్ళిపోయారు అను అని హుంకరించాడు సత్యం. ఇది మరీ బాగుంది, పెళ్ళాన్ని ఇది అది అనకేమంటారు? ఆడది మగాడు సమానమా అని మూడోసారి తలెగరేశాడు వెంకట్రావు. సత్యం తన పక్కనే ఉన్న శారద వైపు కోపంగా చూస్తూ, కామ్రేడ్ చూస్తూ నుంచుంటామే ఇంతసేపా, ఎలా సహిస్తున్నావు ఆ వాగుళ్ళు, ఆ తల ఎగురుళ్ళు అని ఒక అడుగు వెనక్కి తప్పుకున్నాడు. నేనా సహించేది కామ్రేడ్ అని శారద ఆ అడుగు ముందుకెచ్చి చేతిలో తుపాకీ వెంకట్రావు గురిపెట్టింది. దేవుడు నమ్మకాలున్నాయా నీకు? అదేదో చూసుకో అని ఘాటైన చూపు ఒకటి చూసింది. ఏంటి చంపేస్తారా నన్ను అని తెల్లబోతూ గజగజ వణికాడు. మరి తుపాకీతో ఏం చేస్తారనుకున్నావు అంది ఉష కోపంగా. ఫోటో తీస్తారనుకున్నాడేమో అని నవ్వాడు హరి. వెంకట్రావు ఒక పక్క వణుకుతూ ఉన్నాడు, ఒక పక్క తలెగరేస్తూ ఉన్నాడు. అసలు వణుకుడు వల్లే తలెగరేస్తున్నాడో ఏమో, నన్ను చంపే హక్కు ఎవరిచ్చారు మీకు అనేసి దడదడ గజగజ వణికిపోయాడు. జానకిని కొట్టే హక్కు ఎవరిచ్చారు నీకు అని కమ్యూనిస్టులు ఒక్కొమ్మడిగా గర్జించారు. అది ఒకరివ్వాల, భార్యను కొట్టడం భర్త జన్మ హక్కు అయితే ఇది ఒకరి ఒకరివ్వాల ఏమిటి? ఆ భర్తను షూట్ చేయటం కమ్యూనిస్టుల జన్మ హక్కు అని ఈసారి అందరూ తుపాకుల మీదకి మొహాలు తిప్పారు. అయ్యయ్యో వద్దొద్దొద్దు, చంపకండి చంపకండి, మీరు చెప్పినట్టు వింటాను అని బేరన అరిచాడు వెంకట్రావు. చంపేది మేం కాదురా మూర్ఖుడా, చంపదగ్గంత ఘోర నేరాలు చేసి నీ చావు నువ్వే తెచ్చుకున్నావు.
అయ్యో, అంత పెద్ద నేరాలు చేయలేదు నేను, ఒట్టు తల్లితోడు సరస్వత్తోడు అని మళ్ళీ బేరమన్నాడు వెంకట్రావు. నీ నేరాలు పెద్దవో చిన్నవో నిర్ణయించేది నువ్వు కాదురా, మేము. నీ దృష్టికి భార్యను కొట్టడం నేరమే కాదు, అది నీ జన్మ హక్కు. నీ చట్టాలు నీ కోర్టులు ఇక్కడ నడవ్వో. నై చెల్తా. నోరు మూసుకొని మేము అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పు. నీ నేరాలు నేరాలు ఎందుకు కాదో ఆర్గ్యూ చేసుకో, అందులో వైరుధ్యాలు చూపిస్తాం. చెప్పు. అర్ధరాత్రి జానకిని ఎందుకు గెంటేశావు? నేను గెంటలేదండి తల్లితోడు. అదే అది కాదు, జానకి గారే వెళ్ళిపోయారండి. ఒట్టండి, జానకి గారే పరిగెత్తుకు వెళ్ళిపోయారండి. కావాలంటే జానకి గారిని అడగండి, ఆవిడ ఎప్పుడు అబద్ధాలు ఆడరండి. అంటే నువ్వు ఆడతావా అబద్ధాలు? అబ్బబ్బే, నేను ఆడనండి. సరే, జానకే వెళ్ళిపోయిందని ఒప్పుకుందాం. ఎందుకు వెళ్ళిందంటావు అంత అర్ధరాత్రి? నువ్వెంత ఘోరమైన పరిస్థితి కల్పిస్తే వెళ్ళుంటుంది. ఇంట్లో నిలబడటానికి వీల్లేని పరిస్థితి ఏదో కల్పించావు. చెప్పు. అబద్ధాలు చెప్పావంటే చూసావుగా తుపాకీ, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతావని జానకి చెప్పిందిలే. ఎర్ర సైనికుడి తుపాకీకి అబద్ధాలంటే పరమర అసహ్యం తెలుసా? నిజం చెప్పు. అది కాదండి, నేనేమో అప్పుడు కొంచెం కాళ్ళు నొప్పేస్తేను కాసేపు కాళ్ళు నొక్కమన్నానండి. అప్పుడేమో ఎవరిని, జానకినా కాళ్ళు నొక్కమన్నావా? కామ్రేడ్ శాంత, ఈ నేరం నోట్ చెయ్యి అని అరిచాడు సత్యం. చేసేశాను కామ్రేడ్ అని శాంత అప్పటికే రాసేసి తలెత్తి వెంకట్రావుని తీక్షణంగా చూసింది. అప్పుడు టైం ఎంత? సరిగ్గా చెప్పు. అబద్ధం చెప్తే జానకిని అడిగి నిజం తెలుసుకుంటాం. అబద్ధాలు చెప్పడం మా కోర్టుల్లో చాలా పెద్ద నేరం. అబద్ధాలు చెప్పి నీ నేరాల లిస్టు పెంచుకోకు. జానకి కాళ్ళు నొక్కమన్నప్పుడు టైం ఎంత అంటూ శాంత వెంకట్రావు మొహం ముందు పెన్ను ఆడించింది. సత్యం అడ్డొచ్చి, అదేం ప్రశ్న, టైంతో ఏం సంబంధం? తక్కువ టైంలో అయితే కాళ్ళు నొక్కించుకోవచ్చా అని శాంత మీద మండిపడ్డాడు. రోజంతా అడ్డగాడిదల్లా తిరిగి కొంపలకు రాగానే నానా పెంటలు తొక్కిన ఆ కాళ్ళు పెళ్ళాల ఒళ్లల్లో పెట్టి దొంగ రాస్కెల్స్ కాళ్ళు నొక్కాలా? పీక నొక్కాలి. టైంతో సంబంధం లేదు, నేను ఒప్పుకోను. టైం తక్కువైతే వాడి నేరానికి శిక్ష తక్కువ అవుతుందా? లేకపోతే వాడు చేసింది నేరమే కాకుండా పోతుందా? కామ్రేడ్ శాంత, నీ ప్రశ్నను విత్డ్రా చేసుకోవాలి వెంటనే. శాంత చిరునవ్వుతో చెప్పుకొచ్చింది. కామ్రేడ్ సత్యం, శాంతంగా ఉండు. టైం తగ్గితే శిక్ష తగ్గదు. భార్యను కాళ్ళు నొక్కమన్న నేరానికి ఉండవలసిన శిక్ష అంతా ఎలాగూ ఉంటుంది. దానికి తోడు రాత్రి తొమ్మిది దాటిపోయాక భార్య నిద్రపోవలసినప్పుడో, భార్య అనారోగ్యంగా ఉన్నప్పుడో, ఆమెకు అయిష్టత ఉన్నప్పుడో కాళ్ళు నొక్కమని పీడించిన నేరానికి మరింత పెద్ద శిక్ష పడుతుంది. అందుకే టైం కనుక్కుంటున్నాను. వెంకట్రావు తెల్లబోయి చూస్తున్నాడు. ఏమిటి, పెళ్ళాన్ని కాళ్ళు నొక్కమంటాం నేరమా? దానికి శిక్ష వేస్తారా? శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఎప్పుడు పాదాలు ఒత్తుతూ కూర్చుంటుందే. అది చూస్తాం. నీ సంగతి అయ్యాక వాణ్ణి కూడా లాక్కొస్తాం. ముందు నీ పని కానీ. దేవుడి లాక్కొస్తారా మహావిష్ణువుని?
కమ్యూనిస్టులకు అసాధ్యమైంది ఏది లేదురా మూర్ఖుడా. భార్యని జీవితాంతం పాదాల దగ్గర కూర్చోబెట్టినవాడిని మా కోర్టులో లాక్కురాక ఊరుకుంటాం అనుకున్నావా? వాడిని శేషతల్పం మీద నుంచి లేవదీసి నుంచోబెట్టి షూట్ చేసి పారేస్తాం. లక్ష్మి వాడి పాదసేవ నుంచి బంధ విముక్తురాలై కమ్యూనిస్ట్ అయి తుపాకీ పట్టుకుని మా సైన్యంలోకి చేరిపోద్ది. ఆ మాటలు అంటూ ఉంటే సత్యానికి కోపం పెరిగిపోయి, కామ్రేడ్స్ వీడిని విచారించేదేమిటి, టైం వేస్ట్, షూట్ చేసి పారేద్దాం, కాళ్ళు నొక్కాల కాళ్ళ మీద షూట్ చేసి పారేద్దాం అని తుపాకీ తీశాడు. మరి మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ తర్వాత కలుద్దాం. Thank you.